హాయ్ అండి, welcome to Mana teluginti ruchulu. ఇవాల్టి ఈ వీడియోలో మనం చూడబోయే రెసిపీ కేక్. గోధుమ పిండి బెల్లంతో చాలా ఈజీగా, అలాగే ఎగ్ లేకుండా ఎవరైనా ప్రతి ఒక్కరూ చేసుకునే విధంగా నేను ఇక్కడ కేక్ని అయితే చాలా ఈజీగా చేసి చూపించాను. అలాగే ఈ కేక్ తయారు చేసుకోవడానికి ఎలాంటి ఓవెన్ పని లేదు, అలాగే విస్కరు బీటర్తో కూడా పని లేదండి. చక్కగా అన్నిటిని మిక్సీ పట్టి నిమిషాల్లో చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను మీకు కేక్ కట్ చేస్తుంటేనే అర్థమవుతుంది కదండి ఎంత సాఫ్ట్గా ఎంత ఫ్లఫీగా ఉన్నాయో కేక్ పీసెస్ అయితే. ఇవి మీకు ఒక ఫోర్ ఫైవ్ డేస్ వరకు కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయండి. చూడండి, కేక్ పీసు మీకు చూస్తుంటేనే అర్థమవుతుంది కదా. అలాగే నేను ఇక్కడ మీకు తుంపి చూపిస్తాను చూడండి ఎంత బాగొచ్చిందో కేకు. అలాగే టేస్ట్లో కూడా మీకు ఏమాత్రం తీసిపోదండి, సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఫస్ట్ దీనికోసం అయితే స్టవ్ మీద ఇలాగా కొంచెం వెడల్పుగా ఉండే అడుగు మందంగా ఉన్న ఒక గిన్నె పెట్టేసుకోండి. అందులోకి ఈ విధంగా స్టాండ్ పెట్టేసుకోండి. స్టీల్ది స్టాండ్ ఉంటాయి కదా, స్టాండ్ పెట్టేసిండి. లేదంటే ఒక ప్లేట్ని అయితే బోర్లించేయండి స్టాండ్ లేకపోతే. పైన ఈ విధంగా మూత పెట్టేసి స్టవ్ ఆన్ చేసి సిమ్లో ఒక పది నిమిషాల పాటు ప్రీహీట్ చేసుకోండి. అది ప్రీహీట్ అయ్యేలోపు మనము బ్యాటర్ తయారు చేసుకుందామండి. కేక్ బేక్ చేసుకోవడానికి ఈ విధంగా అల్యూమినియం గిన్నె కానీ లేదంటే స్టీల్ది అయితే కొంచెం మందంగా ఉన్న గిన్నె తీసుకోండి. ఒక్క స్పూన్ ఆయిల్ వేసేసి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఆయిల్ మొత్తాన్ని కూడా స్ప్రెడ్ చేసుకోండి. నెక్స్ట్ ఒక స్పూన్ వరకు గోధుమ పిండి వేసానండి డస్టింగ్ కోసము. ఇలా గోధుమ పిండి వేసేసుకోండి. ఎక్స్ట్రా పిండి ఏదైనా ఉంటే కనుక తీసేయండి. మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ వేసేసుకోవచ్చు. ఇప్పుడు పిండిని అయితే మనం జల్లించుకోవాలండి. ఇక్కడ నేను ఈ కప్పుతోటి మెజరింగ్ కప్పుతోటి ఒక వన్ అండ్ హాఫ్ కప్పు వరకు గోధుమ పిండి తీసుకుంటున్నాను. ఫస్ట్ ఒక కప్పు వేసి జల్లించుకుంటున్నానండి. నెక్స్ట్ మరొక అరకప్పు వేసాను. మొత్తము ఒక వన్ అండ్ హాఫ్ కప్పు గోధుమ పిండి వేసాను. ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు baking పౌడర్, అలాగే పావు టీ స్పూన్ కంటే కొంచెం ఎక్కువ బేకింగ్ సోడా వేసుకోండి. ఒకసారి ఇలాగ స్పూన్తో కలిపేసేయండి. కలిపేసి చక్కగా ఈ పిండిని కూడా జల్లించేసుకోండి. జల్లించుకునే ఈ ప్రాసెస్ అయితే అసలు స్కిప్ చేయొద్దండి. ఇలాగ పిండిని జల్లించుకున్న తర్వాత ఒకసారి స్పూన్ తోటి మనం baking పౌడర్ బేకింగ్ సోడా వేసాం కదా గోధుమ పిండిలో, అవి చక్కగా కలిసే విధంగా ఒకసారి కలిపేసేయండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోండి. అందులోకి మనం ఏ కప్పుతో తీసుకున్నామో గోధుమ పిండి సేమ్ అదే కప్పుతోటి ఒక కప్పు వరకు తురిమిన బెల్లం వేసుకోండి. లేదంటే బెల్లం పౌడర్ ఉంటే అదైనా వేసుకోవచ్చు. అలాగే వన్ థర్డ్ కప్పు వరకు ఆయిల్ కానీ లేదంటే బటర్ కానీ వేసుకోండి. ఆయిల్ అయితే మనకి ఫ్లేవర్లెస్ ఆయిల్ ఉంటాయి కదండి, సన్ఫ్లవర్ ఇలాంటి ఆయిల్ వేసుకోవాలి. అలాగే ఒక అరకప్పు వరకు ఫ్రెష్ పెరుగు వేసుకోండి. అలాగే కూలింగ్ ఉండకూడదండి, రూమ్ టెంపరేచర్లో ఉన్న పెరుగు. అలాగే పావు కప్పు వరకు అయితే కాచి చల్లార్చిన పాలు వేసుకోండి. నెక్స్ట్ ఫ్లేవర్ కోసం ఇక్కడ నేను ఎసెన్స్ వేసుకుంటున్నానండి. ఒక రెండు మూడు చుక్కలు ఎసెన్స్ అలాగ వేసేసుకోండి. మీ దగ్గర ఎసెన్స్ లేదు అనుకోండి, యాలకుల పొడి ఉంటుంది కదా, యాలకుల పొడి వేసేసుకోండి. మనం ఎగ్స్ వేయట్లేదు కాబట్టి అస్సలు నీచు వాసన అనేది ఉండదండి. చక్కగా మిక్సీ పట్టేసుకోండి. ఒక్క రెండు నిమిషాల పాటు కంటిన్యూగా అలాగా మిక్సీ పట్టేసుకున్నారంటే మీకు ఈ విధంగా చక్కగా మనకి చూడండి స్మూత్ కన్సిస్టెన్సీ వచ్చింది కదా. ఇప్పుడు మొత్తాన్ని కూడా ఇందులోకి వేసేసుకోండి. ఇలా వేసేసి ఒకసారి బాగా కలుపుకోవాలండి. నేను ఇందాక వన్ థర్డ్ కప్ ఆయిల్ తీసుకున్నాను కదా, ఆ వన్ థర్డ్ కప్లో హాఫ్ ఆయిల్ అలాగే మిగతా హాఫ్ వచ్చేసి నెయ్యి తీసుకున్నాను. మనం పిల్లలకి చేసేది కాబట్టి నెయ్యితో పెడితే చాలా బలంగా ఉంటారు. మీకు ఇష్టం ఉంటే అలాగ వేసుకోండి, లేదు అంటే కంప్లీట్గా ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత బ్యాటర్ చూడండి కొంచెం గట్టిగా అనిపిస్తుంది. సో మరి కొంచెం పాలు వేసుకుంటున్నాను. ఇక్కడ పాలు అనేది మనకి కన్సిస్టెన్సీని బట్టి వేసుకోవాలండి, ఎగ్జాక్ట్గా ఇంతే పడతాయి అని ఉండదు. చూడండి బ్యాటర్ అయితే నేను కొంచెం గట్టిగానే ప్రిపేర్ చేశాను. ఎందుకంటే ఇక్కడ నేను ఈ డ్రై ఫ్రూట్స్ని వేసుకుంటున్నానండి. ఇలాగ డ్రై ఫ్రూట్స్ వేసుకునేటప్పుడు అయితే కొంచెం బ్యాటర్ అనేది ఇక్కడ మీకు చూపించాను కదా, కన్సిస్టెన్సీ ఆ విధంగా ఉండాలి. ఇక్కడ నేను జీడిపప్పు, బాదం అలాగే కొన్ని టూటీ ఫ్రూటీ వేసుకున్నాను. మీకు ఏవి అందుబాటులో ఉంటే అవి వేసుకోండి, లేదు మీకు ఇవి వద్దు అనుకుంటే కనుక స్కిప్ చేయొచ్చు. అందులోనే కొంచెం గోధుమ పిండి వేసి కలిపేసి ఆ నట్స్ మొత్తాన్ని కూడా ఈ పిండిలో వేసేసుకుని చూడండి ఈ విధంగా కలిపేసాను. ఇలాగా గోధుమ పిండి వేయటం వల్ల మనకి వేసిన ఈ నట్స్ అనేవి మధ్య మధ్యలో ఉంటాయండి, లేదంటే అడుగుకు వెళ్ళిపోతాయి. అలాగే బ్యాటర్ కూడా కొంచెం తిక్కుగానే ఉండాలి, రిబ్బన్ కన్సిస్టెన్సీ కాకుండా కొంచెం గట్టిగా ఉండాలి. మీరు ఇవి వేసుకోవట్లేదు అనుకోండి డ్రై ఫ్రూట్స్, కొంచెం లూజ్గా చేసుకోండి పిండిని అయితే. ఇప్పుడు మనం ఆల్రెడీ డస్టింగ్ చేసుకున్న గిన్నెలోకి ఈ పిండి మొత్తాన్ని కూడా వేసుకొని ఒకసారి మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసేసి పైనుంచి కూడా కొన్ని ఈ టూటీ ఫ్రూటీస్ అలాగే డ్రై ఫ్రూట్స్ వేసానండి. ఇప్పుడు ఈ గిన్నెని పది నిమిషాలు మనం ప్రీహీట్ చేసి పెట్టుకున్నాం కదా, అందులోకి గిన్నెని పెట్టేసేయండి. పెట్టేసి పైన మీరు మూత చూడండి ఈ విధంగా బోర్లించేయండి, రివర్స్లో పెట్టాలి. మీరు నార్మల్గా పెడితే కనుక ఒక్కొక్కసారి మనకి మధ్యలో హోల్ పడినట్లుగా అవుతుంది. సిమ్లో పెట్టేసి ఒక నేనైతే ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ వరకు సిమ్లో పెట్టానండి. ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తున్నాను. అలాగే పైన కూడా ఒక బరువుగా ఉండేది ఏదైనా ఆబ్జెక్ట్ ఒకటి పెట్టేసుకోండి. ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టిన తర్వాత ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. ఇలాగ నైఫ్ గుచ్చి చూడండి. చూడండి నైఫ్ అనేది క్లీన్గా వచ్చింది కదా, ఏమీ అంటుకోలేదు. ఒకవేళ మీకు పిండి ఏదైనా అతుక్కున్నట్లుగా ఉంటే కనుక మరొక పది నిమిషాల పాటు అయితే బేక్ చేసుకోండి సిమ్లో పెట్టేసి. నాకైతే నేను తీసుకున్న క్వాంటిటీకి ఫార్టీ ఫైవ్ మినిట్స్ పట్టింది. అలాగే మనం స్టవ్ మీద పెట్టిన గిన్నె కూడా చూసారు కదా, అస్సలు మాడిపోదు. కొంతమంది ముందు చేసిన వీడియోస్లో కామెంట్స్లో పెట్టారండి గిన్నె మాడిపోతుందా అని. ఇక్కడ మీకు చూపించాను కదా, గిన్నె అయితే అస్సలు మాడదు. ఇమీడియట్గా స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసి కంప్లీట్గా చల్లారిన తర్వాత మాత్రమే ఈ విధంగా డిమోల్డ్ చేసుకోండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా కుదిరిందో. గోధుమ పిండి అలాగే బెల్లంతో చేస్తున్నాం కాబట్టి చాలా healthy cake అండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా మీరు ట్రై చేయండి. అలాగే మీకు ఎలా వచ్చింది అనేది నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియోస్ మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. ఛానల్ మీరు కొత్తగా చూస్తున్నట్లయితే వీడియోస్ చూడండి. నా వీడియోస్ మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.